హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ wish you very happy new year. Special గెస్ట్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. వారే విలన్ నాగు. సో మూవీస్లలో విలనే కానీ ఒరిజినల్గా మాత్రం చాలా మంచి వ్యక్తి. సో మనమైతే ఈ న్యూ ఇయర్ రోజు తనతో ప్రేక్షకులకు కొంచెం మంచి మాటలు కొన్ని అయితే వినిపిద్దాము. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
Happy new year first of all మీకు.
Thank you అమ్మా, same to you.
Okay, so ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం మీరు న్యూ ఇయర్ విషెస్తో పాటు మీ డైలాగ్స్తో కొంచెం హ్యాపీనెస్ ఇవ్వాలన్నమాట, చెప్పండి.
అలాగే అమ్మా. హాయ్ అండి, నా పేరు మర్యాద రామన్న నాగు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, మీకు మీ కుటుంబానికి.
మా కోసం మీకు ఇష్టమైన హీరోతో ఒక డైలాగ్ చెప్పండి.
నాకు ఇష్టమైన డైలాగ్ అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారి డైలాగ్ ఇందిరా సినిమాలో అది చెప్తారా? చెప్పండి.
చెప్తాను. మొక్కే కదా నువ్వు పీకేస్తే పీక కోస్తా.
అమ్మా, మా పీక కోసేలాగున్నారు చూస్తుంటే, చూడండి.
ఫ్లూటు జింక ముందు నా ముందు కాదు.
ఓకే.